Good news details చూద్దాం. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. మరో రెండు రోజుల్లో రైతు భరోసా నిధులు తొంభై శాతం మంది రైతుల ఖాతాల్లో జమ అవుతాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్ ఓఆర్ఆర్ లోపల వ్యవసాయ భూములు పరిశీలిస్తున్నామన్నారు. ఇవి మినహా మిగతా వ్యవసాయ భూములకు రైతు భరోసా నిధులు మరో రెండు రోజుల్లో ఖాతాల్లో జమ అవుతాయని తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద రైతుల ఖాతాల్లో నిధుల జమపై కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలిపారు మంత్రి తుమ్మల. అర్హులైన రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులను విడతల వారీగా జమ చేస్తుంది. ఎకరానికి రెండు వేలు అదనంగా పెంచి రైతు భరోసా స్కీమ్ అమలు చేస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో మరో బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేసింది. పేదలు ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తోంది. ఇందులో భాగంగా పీ ఫోర్ విధానాన్ని రాష్ట్రంలో అమల్లోకి తీసుకురానుంది. ఈ మేరకు విధానాలను రెడీ చేసింది. ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు సంసిద్ధంగా ఉంది. ఇందుకు అమరావతిలోని సచివాలయం వేదిక కాబోతోంది. ఉగాది సందర్భంగా ఇవాళ సాయంత్రం ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇందుకోసం నలుమూలల నుంచి జనాన్ని సమీకరిస్తున్నారు. ఎండల తీవ్రత దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బృహత్తరమైన ప్రాజెక్టును ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో అమలు చేయనున్నారు. ఇక్కడ వర్కౌట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. పేదలకు అండగా నిలబట్టమే ఈ పీ ఫోర్ విధానమని ప్రధాన లక్ష్యమని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వ దాతల ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లనున్నట్లు స్పష్టం చేసింది. హైదరాబాద్ మెట్రో ప్రయాణికులకు ఉగాది పండుగ వేళ తీయటి కబురు చెప్పింది. ఈ మేరకు Hyderabad airport metro rail limited M D N V S Reddy ఓ ప్రకటన విడుదల చేశారు. నగర రవాణాలో అగ్రగామిగా ఉన్న మెట్రో ఆవిష్కరణ, సామర్థ్యం, అవకాశాలు అందించడం ద్వారా ప్రయాణికులకు మెరుగైన సేవలు కల్పించడానికి కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ఉగాది సందర్భంగా మెట్రో రైలు సమయాలను పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. పెరుగుతున్న ప్రయాణికుల డిమాండ్కు అనుగుణంగా మెరుగైన ప్రయాణ సౌకర్యాలు అందించడం కోసం తమ టెర్మినల్ స్టేషన్ల నుండి చివరి రైలు బయలుదేరే సమయంలో మార్పులు చేసినట్లు మెట్రో యాజమాన్యం వెల్లడించింది. ప్రస్తుతం రాత్రి పదకొండు గంటల వరకు మాత్రమే మెట్రో రైలు నడుస్తుందని, ఆ సమయాన్ని రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు మార్పు చేసినట్లు మెట్రో యాజమాన్యం స్పష్టం చేసింది. మార్చిన సమయాలు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని తెలిపింది. ఇది సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే మార్చిన సమయాలు అమల్లో ఉంటాయని స్పష్టం చేసింది. ఆదివారాల్లో మాత్రం టెర్మినల్ స్టేషన్ల నుంచి మొదటి రైలు ఉదయం ఏడు గంటలకు బయలుదేరుతుందని మెట్రో యాజమాన్యం ప్రకటించింది.
రైలు ప్రయాణికులకు గుడ్ న్యూస్. ప్రయాణికుల సౌకర్యార్థం పలు ప్రత్యేక రైళ్లను జూన్ చివరి వారం వరకు పొడిగిస్తున్నట్లుగా దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. హైదరాబాద్ రాక్సల్, సికింద్రాబాద్ రాక్సల్, చెర్లపల్లి రాక్సల్, సికింద్రాబాద్ ధనపూర్, చెర్లపల్లి ధనపూర్ మధ్య నడిచే రైళ్లను జూన్ చివరి వారం వరకు పొడిగించినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. సోలాపూర్ ఎల్టీటీ ముంబై, తిరుపతి సోలాపూర్ మధ్య నడిచే ప్రత్యేక రైళ్లను ఏప్రిల్ చివరి వారం వరకు పొడిగిస్తున్నట్లుగా వివరించింది. ఉగాది పర్వదినం సందర్భంగా గుంటూరు హుబ్లీల మధ్య మార్చి ముప్పై ఒకటి, ఏప్రిల్ ఒకటిన ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. మార్చి ముప్పై ఒకటిన గుంటూరు ఎస్ఎస్ఎస్ హుబ్లీ, ఏప్రిల్ ఒకటిన ఎస్ఎస్ఎస్ హుబ్లీ గుంటూరు మధ్య ప్రత్యేక రైళ్లు నడుపుతామన్నారు. సికింద్రాబాద్ డివిజన్ పరిధిలోని మహబూబాబాద్ స్టేషన్లో నాన్ ఇంటర్ లాకింగ్ పనులు చేపడుతున్నామని, దీంతో పదకొండు రైళ్లను దారి మళ్లిస్తున్నట్లు సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే పరిధి కొట్లారియా స్టేషన్లో నాన్ ఇంటర్ లాకింగ్ పనుల కారణంగా ఏప్రిల్ ఎనిమిది, పదకొండు, పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు తేదీల్లో సికింద్రాబాద్ దర్భంగా రైళ్లను రద్దు చేసినట్లు అధికారులు తెలిపారు. ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ten TV.